Hello dear all, hi, Divine Astro తెలుగుకి స్వాగతం అండి. ఈరోజు రాశి ఫలాలు, వాటి యొక్క ఫలితాల గురించి చెప్పుకోబోతున్నాము. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆత్మవిశ్వాసం చాలా బాగా పెరుగుతుందండి. కొత్త నిర్ణయాలు బాగా లాభాన్ని చేకూరుస్తాయి. శుభ సమయం వచ్చేసి 10:30 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉందండి. అదృష్ట సంఖ్య నెంబర్ 9. వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాల్లో చాలా చాలా జాగ్రత్త అవసరం అండి. ఖర్చులు నియంత్రించుకుంటే చాలా బాగుంటుంది. శుభ సమయం వచ్చేసి 1 గంట నుంచి 2 గంటల వరకు ఉందండి. అదృష్ట సంఖ్య నెంబర్ 6. ఆ తర్వాత రాశి మిథున రాశి. వీళ్ళకి మాటలతో అవకాశాలు బాగా వస్తాయండి. ఇంటర్వ్యూలకి చాలా మంచి రోజు అనమాట మిథున రాశి వారికి. మధ్యాహ్నం 11 గంటల నుంచి 12:30 గంటల వరకు ఓకే, మంచి సమయం ఉంది. నెంబర్ 5 అనేది అదృష్ట సంఖ్య. కర్కట రాశి వారికి చూసుకున్నట్లయితే కుటుంబం సహకారం చాలా బాగుంటుందండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో కర్కట రాశి వారికి మంచి సమయం చూసుకున్నట్లయితే 9 గంటల నుంచి 10 గంటల వరకు ఉంది. అదృష్ట సంఖ్య నెంబర్ 2. తర్వాత రాశి సింహరాశి. సింహరాశి వారికి నాయకత్వం బాగా చూపిస్తారండి. ఎక్కడికి వెళ్ళినా కానీ గుర్తింపు బాగా లభిస్తుంది. 12 గంటల నుంచి 1:30 వరకు ఉందండి శుభ సమయం. నెంబర్ 1 lucky number. తులారాశి వారికి స్నేహితుల సహాయం అనేది చాలా బాగా లభిస్తుందండి. ఓకే, నిర్ణయాల్లో క్లారిటీ చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ ఐడియా ఉంటుంది. శుభ సమయం వచ్చేసి మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు ఉంది. అదృష్ట సంఖ్య number 6. Okay, thank you so much అండి.